హాథీరాంజీ మఠం అంతా ఇప్పటికే పలుసార్లు రిపేర్లు చేయడం జరిగింది. శిథిలావస్థలో 200 పరిస్థితిలో ఉంది. ఇక్కడున్న షాపుల వాళ్ళు రెంట్ కట్టకుండా కోట్లలో బకాయిలు ఉన్నారు. ఆ షాపుల వాళ్ళు, కోట్లలో బకాయిలు ఉన్న షాపుల వాళ్ళు ఈ మఠం కూలిపోదు, మేము ఇక్కడే ఉంటాము అని అంటున్నారు. దానికి సపోర్ట్ చేస్తూ ఇక్కడున్న రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధులు, అధికారులు ఏం చేస్తున్నారంటే ఇట్లాగే ఉండనియండి పర్వాలేదు అంటున్నారు. తిరుపతికి ఈ మఠం కూలి ప్రాణ నష్టం జరిగిందంటే మళ్ళీ తిరుపతికి ప్రపంచవ్యాప్తంగా ఒక చెడ్డ పేరు వస్తుంది. ఒక అవాంఛనీయ సంఘటనను ఈరోజే మనం ఖండించకపోతే, ఈరోజే మనం దీన్ని డెమాలిష్ చేసి కొత్త మందిరం కట్టించాలి. రెండవది, ఇక్కడున్న వాళ్ళందరూ మొన్న మీటింగ్ పెట్టారు, పేపర్లో వచ్చింది, మొత్తం ముస్లిమ్స్ అందరూ వచ్చి మఠంలో అంతా బాగుంది, మేము ఇక్కడే ఉంటాము షాపుల్లో అంటున్నారు. మఠంలో ముస్లిమ్స్కి ఏం పనండి? ఎలా ఇచ్చారండి ముస్లిమ్స్కి షాపులు? ఈ ఇవ్వడం మూలాన ఇచ్చిన వాళ్ళది తప్పు. వాళ్ళు ఈరోజు మఠం లోపలికి వచ్చి మఠంతో గుళ్ళతో వాళ్ళకి ఏం పనండి? మనం పోతున్నామా వాళ్ళ ప్రార్థనా స్థలాలకు? మనం పోవటం లేదు. వాళ్ళు ఎందుకు ఇక్కడికి వచ్చారు లోపలికి? వాళ్ళకి షాపులు ఎందుకు ఇచ్చారు? వాళ్ళ దగ్గర బకాయిలన్నీ ఈరోజు తక్షణమే కట్టించి వాళ్ళని అన్యమతస్తుల్ని ఇక్కడ నుంచి ఖాళీ చేయించేసి ఈ హాథీరాంజీ మఠంని నూతనంగా కట్టించి ఇది ఒక మాన్యుమెంట్ లాగా తిరుపతి తిరుమలకి ఒక ప్రత్యేకమైన చూడదగిన ప్రదేశంలాగా చేస్తారని ఈ అధికారులని, ఈ రాజకీయ నాయకులను కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.